గిర్గాషీయుల చరిత్ర గురించి బైబిల్లో ఉన్న సమాచారం చాలా తక్కువగా ఉంది. ప్రధానంగా వారు కానానులో నివసించిన ఏడు జాతుల్లో ఒకరు అని మాత్రమే పేర్కొనబడింది. గిర్గాషీయులు కనానీయుల వంశంలో ఒకరు. నోవహు కుమారుడైన హాము యొక్క కుమారుడైన కనాను నుండి ఈ జాతి ఉద్భవించింది అని ఆదికాండము పదిలో పేర్కొనబడింది. గిర్గాషీయులు యోర్దాను నదికి తూర్పువైపు గదరేనీయుల ప్రాంతంలో నివసించారని కొంతమంది పండితులు అభిప్రాయపడ్డారు. ఈ ప్రాంతం యేసు దయ్యాలు పట్టిన వారిని బాగుచేసిన చోటుగా బైబిల్లో పేర్కొనబడింది. అయితే ఇశ్రాయేలీయులు యోర్దాను నదికి పశ్చిమాన వారిని ఎదుర్కొన్నారు కాబట్టి వారి నివాస ప్రాంతం గురించి పూర్తి స్పష్టత లేదు. ఇశ్రాయేలీయులు వాగ్దాన దేశంలోకి ప్రవేశించినప్పుడు యెహోవా ఆజ్ఞ ప్రకారం వారు తొలగించబడిన ఏడు జాతులలో గిర్గాషీయులు ఒకరు. కొంతమంది పండితులు గిర్గాషీయులు హెబ్రోను ప్రాంతంలో నివసించారని భావించారు. అయితే బైబిల్లో ఈ విషయం గురించి పూర్తి స్పష్టత లేదు. మొత్తంగా గిర్గాషీయులు కనాను దేశంలో నివసించిన స్థానిక జాతులలో ఒకరు. బైబిల్లో వారి గురించి పూర్తి చరిత్రగా కాకుండా కేవలం ఒక జాతిగా మాత్రమే ప్రస్తావన ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఆమెనని టైప్ చేసి యేసయ్య మీకు వందనాలు అని ప్రకటించండి.